జిల్లా ఆరోగ్యశాఖలో యు డి సి గా నిజాయితీగా సేవలందించిన కాండ్రేగుల రాధాకృష్ణ మంగళవారం నుంచి అదృశ్యమయ్యారు. యానాం వంతెన దగ్గర ఆయన వాహనం, చెప్పులు, పర్సు, మొబైల్ లభ్యమయ్యాయి. ఆత్మహత్య చేసుకున్నట్లు అధికారులు తెలుపుతున్నారు. గాలింపు చర్యలు చేపట్టారు. ఆయన కోసం కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాధాకృష్ణ శాఖలో నిజాయితీపరుడు. అసలు ఆయన ఎందుకింత మనస్తాపం చెందాడనే విషయానికి వస్తే, ఆయన పనిచేస్తున్న శాఖలో ఉన్నతాధికారులు అవినీతి విషయంలో సహకరించమని ప్రోత్సహించారని, అందుకు ఆయన నిరాకరించారని, అందుకని ఆయనపై లేనిపోని ఆరోపణ చేశారని గ్రామ ప్రజలు, సాటి ఉద్యోగులు, కుటుంబీకులు అందరూ భావిస్తున్నారు. ఈ విషయమై డిఎంఎన్హెచ్ఓతో మాట్లాడుతూ రామకృష్ణ సమాచారం ఆర్డీఏకి అందజేశామని చెప్పారు. ఆర్డీఏ ఎంక్వైరీకి పెద్దాపురం అడిషనల్ డిఎంఎన్హెచ్ఓని ఎంక్వైరీకి పిలిచారు. జిల్లా కలెక్టర్ రామకృష్ణని వేధింపులు గురి చేసిన అధికారులను బదిలీ చేసినట్లు చెప్పారు. ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని ఇంద్రపాలెం నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా బయలుదేరి ఉద్యోగ సంఘాలు, సిపిఐ, సిపిఎం నాయకులు పాల్గొని జిల్లా కలెక్టర్ను కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఇంద్రపాలెం గ్రామస్తులైన కాండ్రేగుల రాధాకృష్ణ గారు మా అందరికీ, మా గ్రామంలో అందరికీ సుపరిచితుడు. ఈయన గత కొంత సంవత్సరాల నుంచి డిఎంహెచ్ఓ ఆఫీసులో ఉద్యోగిగా పనిచేస్తున్న తరుణంలో ఆయన మీద ఉన్న అధికారులు అతనిపై అబండాలు గురి చేసి, మానసికంగా గురి చేసి అతన్ని ఈరోజు ఆత్మహత్య చేసుకునే ప్రయత్నాన్ని ఒలిగట్టారు. అటువంటి అధికారులందరినీ తక్షణమే సస్పెండ్ చేసి అధికారులపై చర్యలు తీసుకొని రాధాకృష్ణ కుటుంబ సభ్యులందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే ఆ కుటుంబ సభ్యుల్లో ఆల్రెడీ రాధాకృష్ణ గారి భార్య చనిపోయి ఉన్నారు. ఆ తరుణంలో ఈయన కూడా కుటుంబంలో ఈరోజు అదృశ్యమయ్యారు. చనిపోయారో తెలుస్తలేదు, బతుకున్నారో లేదో పరిస్థితుల్లో ఈరోజు కుటుంబం అల్లాడుతుంది. అటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ అంతా వచ్చి సానుభూతి తెలియజేస్తున్నారు. కానీ ఆ ఆయన ఆచూకీ తెలియజేయడంలో మాత్రం ప్రభుత్వం వెనక్కి వెళుతుంది. ఈ అధికారులు అందరినీ అప్రమత్తం చేసి కలెక్టర్ గారు కూడా సంబంధించిన అధికారిని సస్పెండ్ చేశారని ఇప్పుడే తెలియజేశారు. కలెక్టర్ గారు కూడా ఈ ఈ సభాముఖంగా వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కింద ఉన్న అధికారులపై పైన అధికారులు మానసికంగా ఏవైతేనే గురి చేస్తున్నారో వీటిని అరికట్టే బాధ్యత జిల్లా కలెక్టర్ గారు తీసుకుంటారని ఈ విధంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇంద్రపాలెం గ్రామ పక్షాన ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ ఇంద్రపాలెం గ్రామ ప్రజలందరినీ ఈ రోజు కలెక్టర్ గారికి కానీ డిఎంహెచ్ఓ అధికారులకు కానీ వినతిపత్రం నాకు ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా మీ అందరి ముందుకు రావడం జరిగింది. ఇంద్రపాలెం ప్రజల
దశాబ్దాల పైగా ఉద్యోగం చేస్తున్నాడు. ఏనాడు ఏ రూపాయి లంచం తీసుకున్న పరిస్థితి లేదు. ఇది ఆ విషయం ఆ డిపార్ట్మెంట్లో ఎవరిని అడిగినా చెప్తారు. అటువంటి ఆయన మంగళవారం నాటి నుంచి కనిపించకుండా పోయారు. యానాం వంతెన పైన ఆయన వాహనము, పర్సు, మొబైలు, చెప్పులను ఉండిపోవడంతో గోదావరిలో దూకేశారనే ఆ నేపథ్యంలో అధికారులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఒక ఉద్యోగి నాలుగు రోజులుగా అదృశ్యం అయిపోవడం పట్ల కుటుంబ సభ్యులు, బంధువులే కాకుండా ఇంద్రపాలెం గ్రామ ప్రజలు కూడా చాలా ఆవేదన చెందుతూ ఈరోజు ఒక ఆందోళన చేపట్టడం జరుగుతుంది. ఎందుకనంటే అంత నిజాయితీపరుడు ఎందుకు కనిపించకుండా పోవాలంటే ఆయన పనిచేస్తున్న శాఖలో కొంతమంది ఉన్నతాధికారులు అవినీతి విషయంలో ఆయన్ని ప్రోత్సహించమని, అవినీతికి సహకరించమని కోరడం పట్ల ఆయన తిరస్కరించడంతో ఆయన పైన లేనిపోని ఆరోపణలు చేశారని అందరం భావిస్తున్నాం. డిఎంఎన్హెచ్ఓ గారు కూడా మీడియా మీద మాట్లాడుతూ ఆయనకు సంబంధించిన వివరాలని ఆర్డీకి పంపించినట్టుగా చెప్పారు. ఆర్డీ గారు ఎంక్వైరీ చేస్తే పెద్దాపురంలో అడిషనల్ డిఎంఎన్హెచ్ఓ గారు ఎంక్వైరీకి పిలిచారు. ఇప్పుడు కలెక్టర్ గారికి ఉద్యోగ సంఘాలు, మినిస్టీరియల్ సంఘాలు వినతిపత్రం ఇచ్చిన తర్వాత ఎవరైతే రాధాకృష్ణ గారు జాబ్ పైన ఇమ్మీడియట్ అధికారులు ఉన్నారో వారిని బదిలీ చేసినట్టుగా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. కొంతవరకు నయమే. కానీ విచారణకు పిలిచిన అధికారి ఏం ప్రశ్నలు అడిగారు, ఎందుకు ఆయన మనోవేదనకు గురయ్యారు బయటకు తీసేయాలి. కాబట్టి ఆయన పట్ల విచారణ చేసిన అధికారి పైన కూడా చర్య తీసుకోవాలి. మొత్తంగా నిజాయితీ పరులకి ఇలాంటి పరిస్థితి జరుగుతుందా ప్రభుత్వ శాఖల్లో? ప్రభుత్వ శాఖలన్నీ అవినీతిమయమైపోయాయని అనేక మంది ఆరోపిస్తున్న నేపథ్యంలో అవినీతి కాదు, కొంతవరకు నిజాయితీగా పనిచేసే వాళ్ళు ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నారు. అటువంటి కోవకు చెందినవాడు ఇంద్రపాలెం వాస్తవుడు కాండ్రేగుల రాధాకృష్ణ గారు. ఈరోజు ఇద్దరు బిడ్డలు తండ్రి లేక తండ్రి రాక ఎంతో ఆందోళనకు గురవుతున్నారు. కలెక్టర్ గారి దగ్గర నుంచి అధికారులందరూ ఆ కుటుంబానికి అండగా నిలబడి న్యాయం చేయాలని కోరుతున్నాం. అక్కడ మృతదేహం కోసం గాలింపు చర్యలు జరుగుతున్నాయి. మొత్తంగా ఆయన ఆచూకీ కనిపెట్టి ఒకవేళ మరణించినట్లయితే ఆ బాడీని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందించడంతో పాటు ఇటువంటి సంఘటన భవిష్యత్తులో జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజల తరపు కోరుతున్నాం. బాధ్యులైనటువంటి అధికారుల్ని సస్పెండ్ చేసినట్లయితే రేపు రాబోయే రోజుల్లో చిన్న చిన్న ఉద్యోగస్తులపైన ఎటువంటి వేధింపులు లేకుండా ఉండే అవకాశం ఉంది. మానవతా దృక్పథంతో అందరూ వ్యవహరించాలని గ్రామ ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తుంది.
ఈరోజు ఇంద్రపాలెంలో చాలా విషాదకరమైన వార్త, అలాగే డిఎంఎన్హెచ్లో కూడా విషాదకరమైన వార్త ఏంటంటే, ఈ కాండ్రేగుల రాధాకృష్ణ ఆయన ఇంద్రపాలెంలో చాలా సౌమ్యుడు. అతని పని అతను చేసుకుంటూ వెళ్ళిపోతాడు కానీ అతను ఇంద్రపాలెం వాస్తవ్యుడా కాదన్నా కూడా ఎవరికి తెలియదు. అంతలాగా అతను ఉద్యోగం అతను చేసుకుంటాడు. తర్వాత అతన్ని డిఎంఎన్హెచ్ ఆఫీసులో కొంతమంది అధికారులు ఇతన్ని గురి చేశారు. దేనికంటే గత ప్రభుత్వంలో చేసిన అన్యాయాల్ని ఇతను బయట పెట్టాడని అది తట్టుకోలేక ఇతన్ని చాలా వేధింపులు చేయడంలో చేశారు. అలాగే అందులో ఉన్న ఉన్నతాధికారి కూడా ఆవిడ మీద కూడా ఉన్న నెపంతో ఇతన్ని పర్సనల్ విషయాల్లో కూడా ఎత్తుకుని ఆవిడ కూడా ఈ ఇతన్ని బాధ పెట్టింది. ఈ బాధను ఇతను తట్టుకోలేక యానో వంతుల మీద ఇతని జోళ్ళు బండి అన్నీ అక్కడ వదిలిపెట్టి ఆ గోదావరిలో అదృశ్యమయ్యాడని భావిస్తూ మేమందరూ దీనికి సంతాపం తెలిపి అతని కుటుంబానికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.